INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 5 కోట్ల మంది ప్రజల నమ్మకాన్ని జగన్ చూరగొన్నారని విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, భీమిలి ఇన్ఛార్జ్, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోసానికి పాల్పడ్డారంటూ విమర్శించారు. విజయనగరం ప్రదీప్ నగర్ సిరి సహస్ర రైజింగ్ ప్యాలెస్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్నశ్రీను ఈ వ్యాఖ్యలు చేశారు. జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేందుకే జగనన్న నమ్మకం చంద్రబాబు మోసం పేరుతో పుస్తకాన్ని విడుదల చేశామన్నారు. ఈ ఏడాది పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు మోసాలు చేయడానికే కంకణం కట్టుకున్నారని ఎద్దేవా చేశారు. అంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ చిన్నశ్రీనుతో సహా వైఎస్ఆర్పీ నేతలు కూటమి ఏడాది పాలన ప్రభుత్వ హయాంలో ప్రజలు నష్టపోయిన విధానాన్ని పుస్తక రూపంలో ముద్రించి ఆ పుస్తకాన్ని విడుదల చేశారు.
రెండు కలిపి ఉండాలండి, రెండు కలిపి
కనపడుతుంది కదా, రెండు కలిపి.
ఓకే సార్.
ఓకే అండి సార్. ఓకే అంటేనా?
సార్ ఒక నిమిషం.
ఓకేనా? పత్రికా సోదరులకు ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి అలాగే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తయిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి దాంట్లో భాగంగా మరి ఈ సంవత్సర కాలంలో మరి కూటమి ప్రభుత్వంలో జరిగిన పరిపాలన లేదు, ఈ సంవత్సర కాలంలో జరిగిన ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి పరిపాలన లేదు, ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన విషయాలు కానీ లేదు, ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళల మీద కానీ బాలికల మీద కానీ జరిగిన అగాత్యాలు, అత్యాచారాలు లేదు, వైఎస్ఆర్ పార్టీ సోషల్ యాక్టివిటీస్ మీద కానీ నాయకుల కార్యకర్తల మీద దాడులు కానీ లేదు, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించడం కానీ ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి దేవుడికి ఎరుగు, ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన హామీలు అమలుపరచని విషయాలు కానీ ఇవన్నీ కూడా 5 కోట్ల మంది ప్రజలకి మీరు చేసిన వెన్నుపోటుని ఒక పుస్తకం రూపంలో మరి ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఆ పుస్తకాన్ని రిలీజ్ చేయడం, మరి ఈరోజు జిల్లా స్థాయిలో ఈ సంవత్సర కాలంలో గత సంవత్సర కాలంలో జరిగిన ఈ కూటమి ప్రభుత్వంలో పరిపాలనలో జరిగిన విషయాల్ని పూర్తిగా పొందుపరుస్తూ ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి. అన్ని రంగాలు ఈ ప్రభుత్వంలో ఏ రకంగా నిర్వీర్యం చేసింది, అన్ని రకాల వ్యవస్థలు ఎలా నిర్వీర్యం చేసింది, ప్రభుత్వం ఆదాయం ఎలా కోల్పోయింది, ఈ అన్ని విషయాల్ని కూడా ఈ పుస్తకంలో పూర్తిగా పొందుపరిచి ఒక సంవత్సర కాలంలో, ఈ సంవత్సర కాలంలో ఇంకోటి కూడా ఈ పుస్తకంలో పొందుపరిచాం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా సంవత్సర కాలంలో మేము చేసిన ఆరు ఇచ్చిన హామీలు అవనివ్వండి, ఆ సంవత్సర కాలంలో జరిగిన పరిపాలన అవనివ్వండి, దాన్ని పొందుపరిచాం. ఈ సంవత్సర కాలంలో జరిగిన ఏదైతే మీరు చేసిన కార్యక్రమాల్ని పొందుపరిచాం. అంటే వ్యత్యాసాన్ని చూపించాం. ఇది పూర్తిగా ప్రజలకు తెలియజేయాలని, మీ ద్వారా ఇంకా క్షేత్రస్థాయిలో తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని మరి పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా స్థాయిలో ఆవిష్కరించడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.